నమస్తే, welcome to our channel. మన దేశంలో రాత్రికి రాత్రి ఔరంగజేబు అభిమానులు ఒక్కసారిగా పుట్టుకొచ్చేశారు. వాళ్ళు ఔరంగజేబు అభిమానులు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. వాళ్ళు పవన్ కళ్యాణ్ అంటే గిట్టని వాళ్ళు, పవన్ కళ్యాణ్ అంటే గిట్టని వాళ్ళు రాత్రికి రాత్రే ఔరంగజేబు అభిమానులుగా మారిపోయి హరిహర వీరమల్లు అనేటువంటి సినిమా మీద దుష్ప్రచారం మొదలుపెట్టారు. ఔరంగజేబు ఎవరో, ఆయన ఏం చేశాడో తెలియదు. కనీసం ఔరంగజేబు అనే దానికి స్పెల్లింగ్ కూడా తెలియని వాళ్ళు వచ్చి హరిహర వీరమల్లు మీద దుష్ప్రచారం చేయడము, రివ్యూలు ఇవ్వడము, అదేంటి చరిత్రను వక్రీకరించారని చెప్పడము, మతాల మధ్య చిచ్చు పెట్టడానికే సినిమా తీశారని చెప్పడము, ఇదంతా దీనికి కారణం ఏంటంటే ఏకైక కారణము పవన్ కళ్యాణ్. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒక్కసారిగా వీళ్లకు ఔరంగజేబు మీద ప్రేమ పుట్టుకొచ్చింది. దానికి కారణం ఏంటంటే వాళ్లకు బీజేపీ అంటే పడదు. సరే, బీజేపీ అంటే పడకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు కోపం అంటే, వాళ్ళ దృష్టిలో బీజేపీ ఈరోజు అధికారంలో ఉంది అంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేయడం వల్లే ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడు, లేకపోతే ఎన్డీఏ ఓడిపోయేది అని చెప్పి పగబట్టినటువంటి ఈ సూడో సెక్యులర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారిగా ఔరంగజేబు అభిమానులైపోయి హరిహర వీరమల్లు మీద దుష్ప్రచారం మొదలుపెట్టారు. వాస్తవంగా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలోకి వెళ్ళారో అప్పటి నుంచి ఈ సూడో సెక్యులర్స్ కావచ్చు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, సిపిఐ సిపిఎం అభిమానులు కావచ్చు, ద్రవిడియన్ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఇక పిల్ల కాంగ్రెస్ ఉన్నాయి, చాలా రాష్ట్రాల్లో పిల్ల కాంగ్రెస్లు ఉన్నాయి. మనం ఉదాహరణకు మన వైఎస్ఆర్సీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీతో ఫ్రెండ్షిప్ చేస్తా ఉంది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కట్టగట్టుకొని హరిహర వీరమల్లు మీద దుష్ప్రచారం మొదలు పెట్టారు. కానీ వాళ్ళు ఏమైనా సినిమా అభిమానులు అంటే కానే కాదు. వాస్తవంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున రాజమౌళితో సినిమా తీసిన, మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి సినిమా తీసిన, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి సినిమా తీసినా కూడా కథ కథనం అంతా బాగా ఉండి మంచి గ్రాఫిక్స్తోనూ సీజీ వర్క్స్తోనూ సినిమా తీసినా కూడా వీళ్ళు సినిమా బాలేదు అంటారు. ఎందుకంటే వాళ్లకు బేసిక్గా పవన్ కళ్యాణ్ అంటే నచ్చడు. ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ అనేది రెండు గంటలు సినిమా చేశాడు, ఆయన ఖాళీగా ఉన్నప్పుడు చేశాడు, గ్రీన్ మ్యాట్ పెట్టి చేశాడు, అందులో సీజీ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు, అది ఇది అని చెప్పి సినిమా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. నేను చెప్పినట్లు పవన్ కళ్యాణ్ గారు కనుక సుకుమార్తోనే పుష్ప త్రీ అనే సినిమా తీసినా కూడా వాళ్లకు నచ్చదు. ఎందుకంటే వాళ్లకు బేసిక్గా పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు నచ్చడం లేదు కాబట్టి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో జాయిన్ అయ్యారో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి కారణమయ్యాడో అప్పటి నుంచి పగబట్టేశాడు. సో ఎవరెవరు ఏడుపులు మొదలుపెట్టారు ఈ సినిమా మీద గత వారంగా అంటే ముఖ్యంగా కాంగ్రెస్ను అభిమానించే వాళ్ళు, అదేవిధంగా తమిళనాడు తీసుకుంటే మొన్నేదో తమిళనాడులో వెళ్ళి మాట్లాడాడని చెప్పి అక్కడ ద్రవిడియన్ పార్టీలకు సంబంధించినటువంటి ఆ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ రైట్ వింగ్కు వ్యతిరేకం కాబట్టి, మరియు బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వాళ్ళు సన్నిహితులు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ గారు కారణం కాబట్టి, అదేవిధంగా వాళ్ళిద్దరికీ చీకటి ఒప్పందం ఉంది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే చెప్పనవసరం లేదు. ఈ విధంగా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా అదే పనిగా రివ్యూలు ఇచ్చుకుంటూ అదే పనిగా ఈ సినిమా మీద దుష్ప్రచారం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి సరే కార్యకర్తలు ఎలాగో అట్లా ఏడుస్తూ ఉన్నారంటే ఏకంగా ఒక మాజీ మంత్రి సిగ్గు లేకుండా మాజీ మంత్రిగా పనిచేశాను అనేటువంటి ఒక ఇంకిత జ్ఞానం కూడా రాకుండా ఒక సినిమాకి వచ్చి రివ్యూ చెప్తా ఉన్నాడు. బేసిక్గా వీళ్ళకు సిగ్గే లేదు. ఎందుకంటే మాజీ మంత్రిగా కాదు, మంత్రిగా ఉన్నప్పుడే ఈ పెద్ద మనిషి సినిమా రివ్యూలు చెప్పాడు, సినిమా కలెక్షన్లు చెప్పాడు. ఈయన పేర్ని నాని, మన అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వీళ్ళంతా అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా ఉన్నప్పుడు చేసిన పని ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు రివ్యూలు చెప్పడము, సినిమా కలెక్షన్లు చెప్పడము. వీళ్ళ ఏడుపులు చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు నేను సక్సెస్ మీట్లో, అదేంటంటే మీ ఏడుపులే నా ఎదుగుదల అని చెప్పొచ్చారు. ఆయన ఏదో మాట్లాడుతున్నారు, ఒక్కసారి చూద్దాం రండి.
ఏదో బాయ్కాట్ చేస్తాం, నెగిటివ్ రివ్యూస్ అంటే, సార్ ప్లీజ్ గో అహెడ్, నాకు అసలు
సో మీరు బాయ్కాట్ చేసినా please go ahead, I don't care. మీరు నెగిటివ్ రివ్యూలు ఇచ్చినా, సినిమా మీద దుష్ప్రచారం చేసినా ఫరక్ పడేదే లేదు. మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి, మీకు దిక్కు తోచింది చేసుకోండి అని చెప్పి క్లియర్గా చెప్పేశారు.
ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానంటే చాలాసార్లు నీ సినిమాలు ఆడనివ్వు, నేను రానివ్వు అంటే
బేసిక్గా ఇది పవన్ కళ్యాణ్ గారికి మొదటిసారి కాదు. అప్పుడెప్పుడో కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమా తీసినప్పుడు కూడా తెలంగాణలో సినిమాని బ్యాన్ చేయాలని చెప్పి సినిమా థియేటర్ల మీద కూడా దాడి చేశారు, ఇంటి మీద దాడికి ప్రయత్నం చేశారు, ఆఫీస్ మీద కూడా దాడికి ప్రయత్నం చేశారు. సో దాడులు, బెదిరింపులు పవన్ కళ్యాణ్ గారికి కొత్త కాదు, ఓ కాలంలోనే చూసి వచ్చాడు.
ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగినోడిని, ఇక్కడ దాకా రావడమే గొప్ప. అలాంటిది నా సినిమాలు ఆపుతున్నాను, నేను ఎంత స్థాయికి ఎదిగానో మీరు చెప్తున్నారు, నా గురించి నాకు తెలియదు.
సో నా సినిమాను ఆపడానికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాజకీయ పార్టీలే ప్రయత్నం చేస్తూ ఉందంటే ఒక్కసారి ఊహించుకోండి మనం రాజకీయంగా ఎంత ఎత్తుకు ఎదిగామో. ఆఫ్టర్ ఆల్ ఒక సినిమాని, అది కూడా కనీసం పేరు కూడా తెలియనటువంటి ఒక డైరెక్టర్తో ప్రసాద్ ల్యాబ్స్లో ఐదు సంవత్సరాలుగా పడిపోయినటువంటి ఒక సినిమాని తీసుకుని వచ్చి రిలీజ్ చేస్తే దానికే వీళ్ళు ఏడుస్తున్నారంటే వీళ్ళ ఏడుపులు బేసిక్గా సినిమా మీద కాదు, ఈ వ్యక్తి మీద. ఎలాగైనా ఈయన ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలని. మీరు దెబ్బ కొట్టేదేంది, ఇంకా రెండు సినిమాల తర్వాత నేనే సినిమాలు తీయనని ఆయనే చెబుతా ఉంటే ఇక మీరు కొత్తగా వచ్చి పీకేది ఏముంది?
వాస్తవంగా సినిమా బాగుంటే ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది కలిసినా, ఎన్ని కుట్రలు చేసినా సినిమాను ఎవ్వరూ ఆపలేరు. ఒక సినిమా అత్తారింటికి దారేదనేటువంటి ఒక సినిమాని ఇంటర్నెట్లో వారం ముందే రిలీజ్ చేసేస్తే అదే సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. సరే, సినిమా బాగుంటే ఆడుతుంది, బాగాలేదంటే ఆ సినిమానే సోమవారం ఆగిపోతుంది. మీరు కొత్తగా వచ్చి బాయ్కాట్ చేసేది ఏమీ లేదు. ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీలో చూడవలసింది ఏమీ లేదు. ఆయన చూడని కలెక్షన్లా, ఆయన చూడని హిట్లా. ఏదైనా చేయాలంటే రాజకీయంగా చేయాలే కానీ సినిమాల పరంగా ఆయన ఏదో చేద్దామంటే ఆయనే ఎప్పుడు ఈ సినిమాలు వదిలేసి పారిపోదాం రా నాయన అని ఉంటే మీరు ఇప్పుడు ఏదో వచ్చి సినిమాలకు రివ్యూలు చెప్పి దాని కలెక్షన్లు ఏదో తగ్గించేసి ఆ సినిమాని ఏదో ఫ్లాప్ చేసేసి ఏదో చేద్దామనుకుంటే ఇది నిజంగా అమాయకత్వమే అవుతుంది. ఇప్పుడు బహుశా ఇక మూడు సినిమాలు ఫ్లాప్ అయినా కూడా ఆయనకేమైనా ఇంచి ఇమేజ్ అయినా తగ్గుతుందా? తగ్గదు. ఎందుకంటే రాజకీయాలు వేరు, ఆయనకు రాజకీయంగా ఉన్నటువంటి ఇమేజ్ వేరు, సినిమాల పరంగా ఉన్నటువంటి ఇమేజ్ వేరు. ఎవరైనా ఆయన ఏమైనా చేయాలంటే రాజకీయంగా చేయాలే కానీ సినిమాల పరంగా చేయాలనుకుని ప్రయత్నిస్తే ఆయన డైయేసుకున్నాడు అనుకుంటా ఇప్పుడు ఆయన తెల్ల వెంట్రుకలు కూడా రాలిపోదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అంతా చూసేసే ఇప్పుడు రాజకీయ నాయకుడిగా వచ్చింది. ఇంకా రాజకీయాలుగా ఏమైనా చేయాలనుకుంటే నూట యాభై ఒక్క సీట్లు ఉండి అతి భయంకరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని ఏమీ చేయలేకపోయాడు. అంత బలవంతున్నే అధ పాతాళానికి ఆల్రెడీ తొక్కేశాడు. ఇంకా ఆయన్ని మీరు రాజకీయంగా చేసేదేముంది, పీకేదేముంది, కట్టలు కట్టుకునేదేముంది? కాబట్టి ఇదంతా సమయము వృధా, మీ టైం వేస్ట్ వ్యవహారము. ఆయన ఒకటే చెప్పాడు, మీ ఏడుపులే ఆయన ఎదుగుదలకు కారణము. సినిమాల్లో ఉన్నప్పుడు ఏడ్చారు, రాజకీయాల్లోకి వచ్చినాక ఏడుస్తున్నారు. మీరు ఏడుస్తూనే ఉండండి, ఆయన ఎదుగుతూనే ఉంటాడు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.